ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయై ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒక స్థిరమైన పునాది మీద కట్టబడాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ పునాది లోకములో ఉన్న వ్యక్తుల మీద కాదు, మన ప్రభువైన యేసు అను బండ మీద మీరు కట్టబడాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ప్రభువగు యెహోవా ఈలాగున సెలవిచ్చున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలువరపడడు అన్న పరిశుద్ధ లేఖన భాగము ప్రకారము ఆ పునాది రాయి మన ప్రభువైన యేసు క్రీస్తు అని వాక్యము మనకు స్పష్టముగా సెలవిచ్చినది. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది అన్న వచనము ప్రకారము అటువంటి పునాది అయిన యేసు క్రీస్తును విశ్వసించు ప్రతివాడును కలువరపడడు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖమునందు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైనవాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరి అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను అని తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తును గూర్చి తెలియజేసి ఉన్నాడు. ఇటువంటి పునాది అయిన యేసు క్రీస్తు ప్రతి ఒక్కరి కొరకు తన ప్రాణమును త్యాగము చేశాడు. ఆయననే మీ జీవితపు పునాదిగా మార్చుకోండి. మూలరాయి అయిన యేసు క్రీస్తును విశ్వసించి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ధన్యతను పొందండి. ప్రియులారా, ప్రియులారా, తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి ఇంతకు ముందు ఎన్నడూ లేని విధముగా నూనెతో ఒక స్తంభము అభిషేకించబడినది. ఎందుకు? కారణం, యాకోబు జీవితములో జరగబోచున్న సత్యమును ఆ స్తంభము తెలిపినది గనక ఈ స్తంభము సత్యమునకు గుర్తు. అంతేకాకుండా క్రీస్తు చెప్పినట్లు సత్య ప్రకారము పునరుత్థానుడైనాడు. అందును బట్టి క్రీస్తు అను ఈ స్తంభము సత్యమునకు ఆధారమైనది. ప్రియులారా, ఏ కట్టడానికైనా ఆధారము స్తంభమే. సత్యమునకు ఆధారము సంఘము అను స్తంభమే. పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా పునరుత్థానుడైన క్రీస్తు సంఘముగా మారినాడు. జీవము గల దేవుని సంఘము సత్యానికి స్తంభముగా ఉన్నది. సంఘము సత్యానికి స్తంభమని చెప్పుచున్న పౌలు ఇక్కడ ఏ స్థానిక సంఘాన్ని గురించి మాట్లాడడం లేదు. కారణం, ఇక్కడ పౌలు ఉద్దేశములో సంఘము అంటే బండ, అనగా క్రీస్తు శరీరము, దేవుని ఆలయము. దానికి క్రీస్తే శిరస్సు, పునాది మరియు మూలరాయి. క్రీస్తును అన్నిటికీ శిరస్సుగా సంఘానికి అనుగ్రహించాడు. ప్రియులారా, ఇల్లు కట్టేవారు మూలరాయిని ముందుగా చెక్కువారు. ఇది ఆ కట్టడమంతటికీ అతి ప్రాముఖ్యమైన రాయి. అది ఏమాత్రము వంకర లేకుండా అన్ని రీతులుగా ఖచ్చితమైన కొలతలు కలిగి ఉంటుంది. అందును బట్టి మూలరాయి నుంచి కట్టబడే గోడలు నిటూరుగా చక్కగా ఉండగలవు. ఈ విధముగా మూలరాయి ద్వారా కట్టడమంతటికీ స్థిరత్వం, సౌందర్యము రాగలదు. యేసు క్రీస్తు ఖచ్చితమైనవాడు. ఆయన యందు ఏ పాపము లేదు. ఆయన సంపూర్ణమైనవాడు కనుక యేసు క్రీస్తే సంఘానికి ముఖ్యమైన మూలరాయి. ఈ మూలరాయిని ఆధారము చేసుకుని అపోస్తలులు, ప్రవక్తలు వేసిన పునాది మీద మనమందరము సంఘముగా కట్టబడుచున్నాము అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తే ముఖ్యమైన మూలరాయి అయ్యుండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు అన్న వచనము ప్రకారము ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాసులమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ప్రియులారా, ఈనాడు క్రైస్తవ సంఘాన్ని కూల్చివేయాలని అనేక శక్తులు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ సార్వత్రిక క్రైస్తవ సంఘాన్ని కూల్చుటకు ఎవరి తరము కూడా కావడము లేదు. కారణం, ఈ స్తంభము దేవుని జ్ఞానము మీద ఆధారపడినది. జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా యేసు క్రీస్తు అను పరిపూర్ణ స్తంభము ద్వారా కొత్త నిబంధన సంఘము అను దేవాలయము ఏర్పడినది. దీనిని కూల్చుట ఎవరి వల్ల కాదు. క్రీస్తు అను బండ మీద కట్టబడిన సంఘము ఎదుట పాతాళ ద్వారాలు ఎదిరించి నిలువలేవు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము దయ్యపు శక్తులు, దుష్ట శక్తులు, ముఖ్యముగా మరణశక్తి ఉన్న సాతాను వాడు చేసిన తంత్రాలన్నీ మరియు సాతాను అనుచరులు క్రీస్తుతో ఆయన సంఘముతో జరిగిస్తున్న యుద్ధములో జయించలేరు. కారణం, క్రీస్తు అనబడిన అభిషేకించబడిన స్తంభము ఎంతో దృఢమైనది. ప్రియులారా, అనేక సంవత్సరముల క్రితము జపాన్ దేశములో వచ్చిన ఒక భయంకరమైన భూకంపము కారణముగా ఆ దేశములోని చాలా భవనాలు శిథిలమైపోయాయి. కానీ ఒక గొప్ప కోట మాత్రము మిగిలిపోయినది. దానిని గమనించిన ఆ దేశములోని శాస్త్రజ్ఞులు ఆశ్చర్యపడి, అరే, ఎందుకు ఈ కోట మాత్రము కూలిపోలేదు అని దానిపై వారి పరిశోధనలు ప్రారంభించారు. ప్రియులారా, ఆ పురావస్తు శాస్త్రజ్ఞులు జరిపిన పరిశోధనలో వారు తెలుసుకున్న విషయము ఏమిటంటే, ఆ కోటకు మూలరాయి వేసిన స్థలములో అస్థిపంజరమును పునాదిగా వేశారు. అంత మాత్రమే కాదు, దాని అడుగు భాగమున చాలా బంగారు నాణాలు ఉండుటను వారు గమనించారు. ఆ కోటను నిర్మిస్తున్న సమయంలో ఒక ధనవంతుడు తనకత్యంత నమ్మకమైన సేవకుడిని సజీవముగానే మూలరాయిగా పునాది వేసి అతని మీద ఆ స్తంభమును నిర్మించినట్లుగా వారి పరిశోధనలలో వెలుగు చూసినది. ఆ నమ్మకమైన సేవకుడు కేకలు వేయుటకు బదులుగా, నా యజమానుడు నమ్మకమైన పాత్రగా నన్ను ఎన్నుకున్నందున తాను నివసించడానికి నా జీవితాన్ని సజీవముగా సమర్పిస్తున్నాను అని గొప్పగా భావించి తన ప్రాణాన్ని ఆ కోట కట్టడానికి సమర్పించుకున్నాడు. నమ్మకమైన సేవకుని పునాదిగా కలిగిన ఆ కోట దృఢముగా స్థిరముగా ఉండునని ఆ ధనవంతుడు నమ్మాడు. కాబట్టి ప్రిలారా, ఒక సాధారణమైన వ్యక్తి చేసిన త్యాగము నిమిత్తము ఆ భవనమంత బలమైనదిగా ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు మన కొరకు చేసిన త్యాగం ఇంకెంత బలముగా ఉంటుందో ఆలోచించండి. మీరు దేవుని బిడ్డలనుట సత్యమే, కానీ మీ కొరకు ఇంతకు మునుపే యేసు క్రీస్తు ప్రభు మూలరాయిగా మార్చబడ్డాడు. ఇప్పుడు ఆ త్యాగము మీద మీరు కట్టబడి ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి సమస్యలు మీకు వచ్చినను అవి మిమ్మల్ని కదల్చలేవు. మీరు ముక్కలు చేయబడరు. సమస్యలను చూసి మీరు కృంగిపోవడము కాదు. ఏ ఆపద మిమ్మను తాకదు. కనుకనే ఎటువంటి భూకంపములైనను తట్టుకొని మీరు నిలబడగలరు. కాబట్టి ప్రిలారా, అపవాది వేయు అగ్ని బాణములను జయించుటకు మరియు ఈ ప్రపంచములో ఈ వాక్యము వినుచున్న మీరు స్థిరముగా నిలబడుటకును యేసు క్రీస్తు సిలువలో తన్ను తాను బలిగా సమర్పించుకున్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవిత పునాది ఎలాగో ఉన్నది, స్థిరమైన పునాది మీద ఉన్నదా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. వానలు వరదలు వచ్చినప్పుడు మీ జీవితమను ఇల్లు కూలునట్లుగా ఉన్నదా? ఒక్కసారి పరిశోధించుకొనండి. సమస్యలు శ్రమలు వచ్చినప్పుడు మీ పునాది కదిలింపబడినట్లయితే నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు ఎవని పోలియుండునో మీకు తెలియజేతును. వాడు ఇల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండమీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాన్ని కదిలింపలేకపోయాయి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, పునాది అయిన యేసు క్రీస్తు యొక్క మాటలు వాటి చొప్పున ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నడుచుకొనినట్లయితే మీ పునాది ఎటువంటి తుఫానుకు కదిలింపబడకుండునట్లు చేస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు జయించిన స్తంభముగా ఉన్నాడు. ఆయనను బట్టి ఆయన బిడ్డలమైన మనము కూడా జయించువారిగా ఉండాలి. జయించేవానిని దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేస్తానని దేవుడు మనకిచ్చిన అమూల్యమైన వాగ్దానము మనమెన్నడూ మరవకూడదు. జయించువానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసెదను అన్న వచనము ప్రకారము దేవుడు నిర్మించిన ఆధ్యాత్మిక సార్వత్రిక క్రైస్తవ సంఘములో ప్రతి నిజ విశ్వాసి ఒక స్తంభముగా ఉన్నాడు. అందుకే పౌలు మనము దేవుని ఇంటివారమని, మనమే దేవుని ఆలయమని చెప్పుచున్నాడు.
కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు జ్ఞాపకము ఉంచుకోవాలని నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రిలారా, జయించువారు సంఘములో ఒక స్తంభముగా ఉండడం క్రీస్తులో మనకున్న స్థిరమైన నిత్యమైన ముఖ్యమైన స్థానాన్ని సూచిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యాకోబు ద్వారా స్తంభముగా మార్చబడిన క్రీస్తును పోలి కదల్చబడని స్థిరమైన బలమైన స్తంభాలుగా మారి ప్రభు సేవలో ముందుకు సాగుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన బలమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవని కుమారుడైన యేసు క్రీస్తు నిమిత్తము నీకు స్తోత్రములు. అయ్యా, మా జీవిత నిర్మాణములో నీవు మూలరాయిగా ఉన్నావనియు ప్రపంచములో ఎటువంటి సమస్యలను మమ్మను కదిలించలేవని మేమీరోజు విశ్వసించున్నాం. ప్రభువా, కష్టతరమైన సమయములలో నీవు మా హృదయములో నీ కృపను స్థాపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ వినూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరకముగా మానసికముగా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.